నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన వరాలు వలలైనవిరా, కలసిన వరాలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
నీ వయసు ఎక్కడ, నా వయసులో సచ్చినోడా? నన్ను చూసి కన్ను కడుతున్నారు. జం జకరమంటారు, జం జకరమంటారు.
అమ్మా
ఆ నోర్మి బోడి శ్రీ ఆ రేటు చెప్తారా? కుంటి సచ్చినోడు రేటు కావాలంటే ఇది అమ్మ కడుపు ఏమిటి గొడవ అంటే ఏంటి?
బాబోయ్, అమ్మా ఎవరితోనే గొడవ?
ఉదయాన్నే పాలు కాబట్టి చల్ల ఏం చేస్తుందో తెలుసా?
ఏం చేసింది?
ఆ పాలన్నీ నాలుగు పాలు చేసిందే మొండ.
అయ్యయ్యో,
దాన్ని బజారు పంపించి నీ వీధి గుమ్మలాన్ని ఈది గుమ్మలకు వచ్చాను.
వస్తే ఏమైందమ్మా?
వాడెవడో కాలేజీ కుర్రాడు నన్ను చూసి శ్రీరంజని నమస్కారం అన్నాడు.
ఏమన్నాడు? మరి సంస్కారవంతుడే.
నేను అలాగే అనుకున్నాను, కుర్రాడు చదువుకున్నాడు, సంస్కారం బాగుందని. మరి ఇంతలో వాడికి ఏం రోగం వచ్చిందో తెలియదు. నన్ను చూసి నన్ను చూసి కన్ను కొట్టి శ్రీరంజని కిర్రు, మయూరి బర్రు, గీత బుర్రు అంటున్నాడు.
ఏమన్నాడే? అయ్య బాబాయ్, అమ్మ బాబాయ్,
వాడి కిర్రు వాళ్ళ బాబు
అయ్యయ్యో. అమ్మా అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
ఏమిటమ్మా?
ఆ,
ఈ ఊరగట్ల కూరలు రౌడీలే, వీళ్ళు రౌడీలు అయితే నన్నేం చేస్తారు తల్లి?
కాదా? ఆ?
ఇలా డాగ్ రౌడీల్ని, ఇటువంటి బచ్చాయిగాల్ని నా వయసులో నా మధ్య వాళ్ళకంత ఎరగ.
అబ్బా.
అయినా ఈ కాలం కూరలు నన్ను ఆయన బూటుకడ పట్లాలు బొడ్డు పోయి చొక్కాలు వేసుకుని సెల్లతో సెల్లపోలు పట్టుకుని సొల్లు కబుర్లు చెప్పడం తప్పిస్తే ఒక్కరి దగ్గర నాటకాన్ని ఓటు ఏడుస్తుందని వాళ్ళ.
ఆ. ఉమ్. ఉమ్. అంతేనా? ఓపిక లేదా?
సరే కానీ నేను ఏం చేస్తున్నావే
ఆ. శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లి? శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేస్తున్నావా?
అవునుమా.
దేవుడిని ప్రార్థన చేయడం తప్పని కానీ ఎక్కడే ఒక చిన్న చిక్కు వచ్చింది.
అవునే. ఏమిటా చిక్కు?
బాగుందని భక్తి బ్రాహ్మణ నత్తి ఉండకూడదు. కళామల్లు, కళాపోషకులు, పెద్దలు గుండాబత్తుల సుబ్బారావు గారు, మరి ఈయనకి నాకిరికి ఎప్పటి నుంచో పాత కాదండి పాపం. అభిమానంగా వంద రూపాయలు మరి పంపించారు. వారికి వారి కుటుంబానికి ఆ సిద్ధి వినాయక స్వామి ఇటువంటి రూపాయలు కలిగించాలని కోరుతూ వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటాం.
అమ్మా, ఐదేళ్ల బాకీ ఉందే, ఇంకా చాలా రావాలి నీకు.
అమ్మడు ఇంకా రావాలి, ఇది అసలు కదలికి లేదు ఇంకా అనుకున్నాను.
ఆ, ఐదు సంవత్సరాలు బాకీ ఉన్నారే నీకు.
అమ్మడు బాగుందని భక్తి బ్రాహ్మణ నత్తి ఉండకూడదు.
అమ్మా. ఉమ్.
బాగుందని భక్తి ఉందనుకో తడి మడి అని కూర్చుంటే వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు?
నిజమే,
అదే కానీ బ్రాహ్మణ నత్తి ఉందనుకో పెళ్ళిళ్ళకి పూజలకి ఎవరు పిలవరు.
నిజమేనమ్మా.
అది సరే కానీ ఎప్పుడు నీ ఆటపాటే కానీ నా మాట ఎంత నాటకున్నదేమి?
ఉమ్. ఏం మాటే?
ఆ భవానీ శంకరాన్ని ఇంతటితో ఈడ్చి బయటపడమే లక్ష సార్లు చెప్పాను. ఎంకేవాడు మన ఇంటికి రాణిస్తావు?
ఉమ్.
వాడు మన ఇంట్లో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగులు పట్టాడు తల్లి. నా మాట రాని పోకమ్మా రాని.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఏమిటమ్మా అంత సొమ్ము పెట్టాడా?
అంత అన్-
అంత మన ఇంటికి వచ్చేవాడు మనకి పెట్టడానికి పోతే మన చేత పెట్టించుకోవడానికి వస్తాడు.
ఏమిటే మన చేత పెట్టించుకునేది?
అదే సొమ్మే వాడు ఎప్పుడు ఎంత పెట్టాడు చెప్పమ్మా వింటాను.
ఆ. అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
నా తల్లి చెప్పవే.
పగలును వలపులు వర్షించి తొలినాడే.
ఏం చేసావు?
చేశానే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించినాను. ఓ ఓ,
నీకు అన్నీ నా గుణాలు వచ్చాయి.
అవునుమా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాల్చి మాన్యపులంబేచినాను. ఆ ఆ ఆ
ఇప్పుడమ్మా నా కూతురు వినిపించావు.
బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
నా తల్లే మంచి పని చేసావమ్మా.
దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ.
ఏమిటమ్మా పెళ్ళాం నగలు మార్పించేసావా?
మార్పించేశానమ్మా.
ఇదేదో పెద్ద ఘనకార్యం చెప్పి చెప్తున్నావా?
మరి కాదా?
పోసి పిచ్చి పిల్ల, నువ్వు పెళ్ళాం నగలే మార్పించేవి.
ఆ
నేనైతే వాడత్తగారి మెడలో పుస్తులు తాడు కూడా అమ్మే వరకు నిద్రపోయానంటే.
నీ అనుభవం ఎంత, మా అనుభవం ఎంతమ్మా?
అమ్మా అనుభవం అక్కడదే, బుద్ధి పెట్టి ఆలోచించాలి.
సరేనమ్మా. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. అతడు సురన్నా అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇదిగో ఈ శ్రీరంగ నీతినే నేను చర్చన్నవి.
కళాభిమానులు, మా సోదరులు, చాగల్లు వాస్తవ్యులు మద్దుకూరి వీర వెంకట సత్యనారాయణ గారు, భజన గురువు గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వరసిద్ధి వినాయక స్వామి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
కళాభిమానులు, కళాపోషకులు మద్దుకూరి వీరవెంకట సత్యనారాయణ గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ నాకు వంద రూపాయలు కానుక. వారికి వారి కుటుంబానికి ఆ సిద్ధి వినాయక స్వామి ఇటువంటి రూపాయలు కలిగించాలని కోరుతూ వారికి నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలాగే కళాభిమానులు, కళాపోషకులు అన్నగారు తన్నీటి సత్యనారాయణ గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ మరి రెండు వందల రూపాయలు కానుక. వారికి వారి కుటుంబానికి ఆ సిద్ధి వినాయక స్వామి ఇటువంటి రూపాయలు కలిగించాలని కోరుతూ వారికి సత్యప్రసాద్ నమస్కరించి శతసహస్ర కళాబంధనాలు తెలియజేస్తున్నారు.
అలాగే మా బాబాయ్ గారు ఈ ఊరి వాస్తవ్యులే తన్నీరు సత్యనారాయణ గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యములిచ్చి సదా కాచి కాపాడాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.